sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai Gurukulam కార్యక్రమానికి స్వాగతం. baba వద్దకు చేరేటువంటి భక్తులందరూ కూడా మేలిమి బంగారమైనప్పటికీ baba ఆ బంగారానికి పట్టినటువంటి ఆ కొద్దిపాటి ధూళిని కూడా తొలగించడానికి ఏ విధంగా అయితే బంగారాన్ని నిప్పుల్లో అగ్నిలో కాలుస్తారో ఆ విధంగా ఆ బంగారం లాంటి భక్తులకు కూడా వారి యొక్క దోషాలను తొలగించడానికి దూషణలతోటి, దెబ్బలతోటి, మాటలతోటి, పస్తులతోటి వారికి ఉన్నటువంటి ఆ కొద్దిపాటి ధూళిని కూడా baba తీసేస్తాడట. అటువంటి జీవితమే శివనేశన్ స్వామి. baba మహాసమాధి తర్వాత షిరిడీకి చేరినటువంటి శివనేశన్ స్వామి జీవితాన్ని ఒక్కసారి మనం పరిశీలిస్తే నిజంగా మనం పడుతున్నటువంటి కష్టాలు, baba కోసం మనం పడుతున్నటువంటి తపన, ఇదంతా ఒక లెక్క అని అనిపిస్తుంది. నవయువకుడిగా షిరిడీలో అడుగుపెట్టినటువంటి శివనేశన్ స్వామి పడ్డ కష్టాలు, అందుకోసం వారు ఓర్చుకున్నటువంటి తీరు. కోయంబత్తూరు చెందినటువంటి శివనేశన్ స్వామికి భక్తి పైన ఎంతో మక్కువ ఉండేది. వారి నైజం ఎలాంటిదంటే భక్తి లేనిది ముక్తి ఉండదు, భుక్తి ఉండదని చెప్పి నమ్ముతాడు. భక్తి ద్వారానే ముక్తి వస్తుంది, భుక్తి వస్తుంది, రెండూ కూడా భక్తిలోనే ఇమిడి ఉంటాయనేటువంటి నమ్మకం శివనేశన్ స్వామి. అందుకు శివనేశ్వర స్వామి బాల్యం నుంచి కూడా ఏ విధంగా baba కనిపెట్టుకొని ఉన్నాడు, క్రమక్రమంగా ఏ విధంగా తన వద్దకు తెచ్చుకున్నారనేటువంటి దాన్ని చూస్తే చాలా ఆశ్చర్యం వేస్తుంది. శివనేశ్వర స్వామి జీవితంలో జరిగినటువంటి ఒక్కొక్క సంఘటన కూడా బాబాకు ఏ విధంగా దగ్గరయ్యారు, అసలు వారి ప్రమేయం లేకుండానే ఏ విధంగా baba వద్దకు వచ్చారు. ఎందుకంటే ఆ రోజు మద్రాసు దేశంలో పెద్దగా baba గురించి కానీ లేకపోతే వారి మహత్తు గురించి కానీ ఎవరికీ తెలియనటువంటి రోజులు అవి. ఆ రోజుల్లో శివనేశ్వర స్వామికి జరిగినటువంటి అనుభవాలు. ఒకరోజు శివనేశ్వర స్వామి సైకిల్ వేసుకుని పక్క గ్రామానికి వెళ్తాడు. పక్క గ్రామానికి వెళ్ళినప్పుడు సైకిల్ పాడైపోతుంది, ఆ చైన్ తెగిపోయి తిరిగి రావడానికి ఇబ్బందికరమైన పరిస్థితి. ఆ గ్రామంలో శివనేశ్వర స్వామితో పాటు ఇద్దరు ముగ్గురు పిల్లలు కూడా వెళ్ళారు. ఆ గ్రామంలో ఉన్నటువంటి ఆ పెద్ద వారిని గమనించి ఇంటికి తీసుకెళ్ళి మిట్ట మధ్యాహ్నం పూట చక్కగా భోజనం పెట్టి సాయంత్రము ఆ సైకిల్ని రిపేర్ షాపుకు పంపిస్తాడు. సాయంత్రం రిపేర్ కాకపోవడంతో మీరు రాత్రి ఇక్కడే ఉండండి, మీరు ఇక్కడే ఉన్నటువంటి విషయం మీ ఊర్లో నేను తెలియజేస్తాను అని చెప్పి ఒక నౌకర్నిచ్చి ఇంటికి వాళ్ళ ఊరికి పంపించి, పిల్లలు అక్కడే ఉన్నారు, సైకిల్ చెడిపోయింది, తెల్లవారి బాగోపోతుంది వస్తుందని చెప్పి సమాచారం ఇస్తారు.
అది మనస్సులో బాగా నాటకపోయింది. మేము ఎవరమో తెలియదు, అయినా సరే ఈ గ్రామ పెద్ద మమ్మల్ని ఆదరించి మాకు భోజనాలు పెట్టి మళ్ళీ సైకిల్ రిపేర్ చేయించి పంపించాడు. పరోపకారంలో ఇంత ఆనందం ఉంటుందా అని చెప్పి అది బాగా మనసులో నాటకపోతుంది. అంతేకాదు, శివనేశన్ స్వామి ఇంటి దగ్గరలో ఒక చిన్న గృహం ఉండేది. ఆ గృహంలో బాబాగారు రాయి పైన కూర్చున్నటువంటి చిత్రపటం ఉండేది. అందరూ కూడా కొంతమంది ఆ గురువారం పూట వచ్చి అక్కడ బాబాకు పూజ చేసేవారు, హారతి చేసేవారు. శివనేశ్వర స్వామికి కాస్త భక్తి ఎక్కువ కాబట్టి వాళ్ళందరూ వెళ్తుంటే వెళ్ళి ఆ పటానికి నమస్కారం చేసేవాడు. చాలా మనస్ఫూర్తిగా ఆ చిత్రపటం వైపు ప్రేమగా ప్రణమిల్లేటువంటి వాడు. కానీ అక్కడ ఉన్నటువంటి వారు ఎవరు, వారు ఎక్కడ ఉంటారు, ఇదేమీ కూడా శివనేశ్వర స్వామి పట్టించుకోలేదు. అట్లా దాదాపు 10-15 సంవత్సరాలు ఆ గృహానికి వెళ్ళడం, baba ముందు ప్రేమగా ప్రణమిల్లడం, ఇది మాత్రమే తెలుసు. తర్వాత శివనేశ్వర స్వామికి మొదటి నుంచి కూడా విద్య పట్ల అంత ఆసక్తి ఉండేది కాదు. దాంతో 10వ తరగతి ఫెయిల్ అవుతాడు. ఫెయిల్ అయిన తర్వాత ఏదో ఒక ఉద్యోగం వెతుక్కోవాలి, ఎందుకంటే భక్తి ఒకటే ఉంటే చాలదు, మనకు భుక్తి కూడా ఉండాలి. మొదటి నుంచి కూడా శివనేశ్వర స్వామి ఆకలికి తట్టుకునేటువంటి వాడు కాదు. సమయానికి ఖచ్చితంగా ఏదో రకంగా భోజనం చేసేయాలి, అటువంటి ఆలోచనతో ఉండేటువంటి వారు. కాబట్టి భక్తి సరే, మరి భుక్తి ఏమిటి అని చెప్పి ఆలోచిస్తున్నటువంటి సందర్భంలో జపాన్ దేశం వాళ్ళు వివిధ దేశాలపైన దాడులు చేసి ధ్వంసం చేస్తున్నప్పుడు 1945 ఆ టైంలో కోయంబత్తూరుకు మద్రాసులో ఉన్నటువంటి మద్రాస్ హైకోర్టు యొక్క రికార్డులను ఇక్కడ భద్రపరచాలని చెప్పి నిర్ణయిస్తారు. అందుకోసము ఆ భద్రపరచడానికి కావలసినటువంటి ఏర్పాట్లు, అదేవిధంగా ఉద్యోగులను నియమిస్తారు. శివనేశన్ స్వామికి ఆ భద్రపరిచినటువంటి రూమ్ అసిస్టెంట్, కాపలా కాసేటువంటి నౌకరు దొరుకుతుంది. దాంతో తను ఎంచుకున్నటువంటి భక్తి మార్గం, అదేవిధంగా ఆ రూమ్ను రక్షించేటువంటి అవకాశం దొరికింది కాబట్టి, ఉద్యోగం దొరికింది కాబట్టి భుక్తికి కూడా ఏమాత్రం లోటు లేదు. అట్లా కొంతకాలం గడుస్తుంది. గడిచిన తర్వాత ఆ రికార్డ్ రూమును మళ్ళీ కూడా మద్రాసుకు తరలించడంతో ఆ ఉద్యోగం పోతుంది. దాంతో ఒక పుస్తకాల షాప్లో పనిచేస్తారు, పుస్తకాలు అమ్మే షాప్లో. అందులో ఉద్యోగం దొరికిన తర్వాత జీవితం సాఫీగా సాగుతుంది. ఈ సమయంలో ప్లేగ్ అనేటువంటి మహమ్మారి అక్కడ వ్యాపిస్తుంది. పుస్తకాల షాప్లో ఒక ఎలుక ప్లేగుతో చనిపోతుంది. చనిపోతే శివనేశన్ స్వామి ధైర్యంగా, అంటే తనకు భుక్తి ఇస్తున్నటువంటి ఆ ఓనర్కి ఏం కావద్దని చెప్పి తానే ముక్కుకు బట్ట కట్టుకొని ఆ ఎలుకను తీసుకెళ్ళి దహనం చేస్తాడు.
దాంతో ఆ వార్త అంతా వ్యాపిస్తుంది. వ్యాపించడంతో ఆ సేటుకు అందరు సలహా ఇస్తారు, అయ్యా నువ్వు ఇక్కడి నుంచి అర్జెంటుగా ఖాళీ చేసి వెళ్ళిపో, లేకపోతే ఆ ప్లేగు నిన్ను చంపేస్తుంది అని చెప్పని అంటారు. అప్పటికే మెల్లిమెల్లిగా శివనేశ్వర స్వామికి జ్వరం రావడం ప్రారంభమవుతుంది. దాంతో ఆ సేటు అక్కడి నుంచి చాలా దూరం వాళ్ళ బంధువుల ఇంటికి వెళ్ళి అక్కడ ఉంటారు. కానీ శివనేశ్వర స్వామి అదే దుకాణంలో ఉంటాడు. 3 రోజుల కళ్ళన్నీ కూడా ఎర్రబారిపోతాయి, విపరీతమైన జ్వరం. కనీసం ఎవరు దగ్గరికి వచ్చి చూసేటువంటి వాళ్ళు కూడా లేరు. ఎందుకంటే ఎవరైనా వస్తే ఆ రోగం వాళ్ళకు అంటుకుంటుంది అనేటువంటి భయం. శివనేశ్వర స్వామి కుండలో ఉన్నటువంటి నీటిని 4 రోజులు తాగుతూ ఉంటాడు. అపస్మారక స్థితిలో ఉంటే అపస్మారక స్థితిలో తన కళ్ళ ముందు తన ఇంటి పక్కన ఉన్నటువంటి baba చిత్రపటం అదే కళ్ళల్లోకి వస్తూ ఉండేది, ఆలోచనలోకి వస్తూ ఉండేది. కానీ శివనేశ్వర స్వామికి అప్పటికీ కూడా baba యొక్క మహత్వ తెలియదు, ఆయన పేరు కూడా తెలియదు అనమాట. ఆ చిత్రపటం మాత్రమే తెలుసు. అందరూ baba baba అంటే ఆయనే baba అనేవారు, అంతే తప్ప ఆ baba లో ఉన్నటువంటి మహత్వ ఏమిటి అనేటువంటిది శివనేశ్వర స్వామికి తెలియదు. శివనేశ్వర స్వామి వారం రోజుల్లో ఆ ప్లేగ్ వ్యాధి నుంచి బయటపడతాడు. కానీ అక్కడి నుండి పారిపోయినటువంటి యజమాని మాత్రము కొడుకును కోల్పోతాడు ప్లేగ్ వ్యాధి ద్వారా. ఆ తర్వాత ఆ షాప్ మూసేస్తారు, ఆ షాప్లో కూడా ఉపాధి పోతుంది. తర్వాత ఉపాధి వెతుక్కుంటూ అనేక చోట్లకు తిరుగుతూ ఉంటాడు. సియాన్ అనేటువంటి రైల్వే స్టేషన్లో పనిచేస్తున్నటువంటి సందర్భంలో ఒక పకీరు తారసపడతాడు. తారసపడి నువ్వు షిరిడీకి రావాలి అని అంటాడు. సరే, తనకేం అర్థం కాదు. మరొకసారి ఎదురుబడి నువ్వు తప్పక షిరిడీకి వెళ్ళాలి అని హెచ్చరిస్తాడు. షిరిడీకి వెళ్ళడానికి శివనేశ్వర స్వామి ప్రయాణం అవుతాడు. కానీ షిరిడీ ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలనేటువంటి సమాచారం లేదు. చాలామంది నాసిక్ దగ్గర ఉంటుంది, అక్కడికి వెళ్ళు అని అంటారు. నాసిక్ వెళ్ళేటువంటి ఆ స్వామి దారి తప్పి త్రయంబకేశ్వర్కి వెళ్తాడు. త్రయంబకేశ్వర్కి వెళ్ళిన తర్వాత అక్కడ మౌనస్వామి ఆశ్రమంలో కొన్ని రోజులు ఉంటాడు. ఉన్న తర్వాత అమ్మ ఇక్కడ మనకు ఎట్లాగూ భుక్తికి ఏం ప్రాబ్లం లేదు, సరే ఇక్కడే ఉండవచ్చులే అని అనుకుంటాడు. కానీ ఒకరోజు స్వప్నంలో లంగోటా మాత్రమే ధరించినటువంటి ఒక స్వామి వచ్చి హెచ్చరిస్తాడు, నువ్వు ఇక్కడ ఎందుకున్నావు, వెళ్ళాల్సింది షిరిడి, అక్కడికి వెళ్ళు అని చెప్పి చెప్తాడు. ఆ స్వామి అచ్చం అరుణాచల మహర్షి లాగా ఉంటారు. రమణ మహర్షి ఆదేశమేమో అని చెప్పి బయలుదేరుతాడు. కోయంబత్తూరు నుంచి కూడా కాలినడకనే నాసిక్ చేరినటువంటి స్వామి మళ్ళీ కాలినడకన షిరిడీకి ప్రయాణం అవుతాడు. చాలా చోట్ల ఆకలికి తట్టుకోలేకపోతాడు. కానీ baba పస్తులు ఉండేవాడు కదా, రైల్వే స్టేషన్లలోనో ఇతరత్ర ఎక్కడో ఒక దగ్గర ఆహారాన్ని ఏర్పాటు చేసేవారు. ఒకరోజు రైలు పట్టాలు ఆనుకొని నడుచుకుంటూ వెళ్తుంటే విపరీతమైనటువంటి ఆకలి వేస్తుంటే ఎవరో రైలు బోగిలో నుంచి పూరీలు కిచిడి స్వామి పైకి విసురుతారు. దాన్ని పట్టుకుంటే ఆహారం అది.
ఇట్లా మెల్లిగా బయలుదేరుతున్నటువంటి సందర్భంలో మార్గమధ్యంలో పోలీస్ వాళ్ళు తారసపడతారు. అప్పుడు దొంగల భయం, గుర్తు తెలియనటువంటి కొత్త వాళ్ళు తిరుగుతుంటే అనుమానితులుగా పోలీస్ స్టేషన్ తీసుకెళ్లేవారు. స్వామిని అదేవిధంగా అనుమానితునిగా ఆపుతారు. ఆపితే ఎక్కడికి వెళ్తున్నావంటే షిరిడీకి వెళ్తున్నానగానే పోలీసు వాళ్ళందరూ కూడా చాలా సంతోషం, మా తరఫున కూడా బాబాను ప్రార్థించండి అని చెప్పి తలా 5 అణాలు 6 అణాలు దక్షిణ ఇస్తారు. ఆ దక్షిణ పట్టుకొని షిరిడీకి వస్తాడు. షిరిడీకి శివనేశ్వర స్వామి 1953లో షిరిడీలో అడుగు పెడతాడు. ఏ రోజు అడుగు పెట్టారు? బాబాకు అత్యంత ఇష్టమైనటువంటి శ్రీరామనవమి అయినటువంటి మరుసటి రోజు శివనేశ్వర స్వామి షిరిడీలో అడుగు పెడతాడు. అడుగుపెట్టిన మొదటిసారి ఎంత అద్భుతమైనటువంటి ఆనందం అంటే, కాలినడకన షిరిడీకి వచ్చినటువంటి ఆయన సరాసరి ద్వారకామాయిలోకి వెళ్తాడు. వెళ్ళగానే baba రాయి పైన ఉన్నటువంటి చిత్రపటాన్ని, baba ఆసీనులైనటువంటి చిత్రపటాన్ని చూసి ఆశ్చర్యపోతాడు. ఎప్పుడో బాల్యంలో ఊహ తెలియని వయసులో వీరెవరో తెలియనటువంటి రోజుల్లో వీరికి నేను ప్రణమిల్లాను, ఇది ఎప్పటి రుణానుబంధమైతే ఆయన ఇక్కడి వరకు తీసుకొస్తాడని చెప్పి ఆశ్చర్యపోతాడు. ఇక అప్పటి నుండి baba పట్ల ప్రేమ పెరుగుతుంది, baba పట్ల బాధ్యత పెరుగుతుంది. అక్కడికి వచ్చినటువంటి తొలినాళ్లలోనే తనకు అనుభవమైనటువంటి విషయాన్ని నాలుగే నాలుగు లైన్లలో రాసుకుంటాడు. హరిద్వార్, మధుర, కాశీ ఈ క్షేత్రాలన్నీ కూడా షిరిడీలోనే ఉన్నాయి, ఆ తీర్థాలన్నీ కూడా షిరిడీలోనే ఉన్నాయి. సాయిబాబా చరణాల్లోనే అన్ని తీర్థాలు దాగి ఉన్నాయి అని చెప్పి రాస్తారు. అలా baba పైన అంత విశ్వాసం, నమ్మకం కుదురుతుంది. 26 ఏళ్ల వయసులో షిరిడీకి చేరినటువంటి శివనేశన్ స్వామి అడ్షట్ వర్గాలన్నింటినీ కూడా జయించి baba సేవలోనే ఉండాలని చెప్పి నిర్ణయించుకున్నాడు. సంస్థానం వారు అప్పుడు వచ్చినటువంటి సాధువులకు వాళ్ళకు వీళ్లకు 3-4 రోజులు భోజనం పెట్టేవారు. ఆ తర్వాత ఎవరి భోజనం వాళ్ళే చూసుకోవాలి. దాంతో ఏం చేసేవాడంటే శివనేశ్వర స్వామి ద్వారకామాయిలో సేవ చేసేటువంటి వారు. వారు ప్రతిరోజు కూడా ఖండోబా పక్కనే శివవద అనేటువంటి ఒక కొలను ఉండేది. ఆ కొలను వరకు వెళ్ళి స్నానం చేసి వస్తూ వస్తూ లెండిబాగులో ఉన్నటువంటి బుడ్కి అనేటువంటి బావి ఇప్పటికి కూడా ఉంటుంది, బుడ్కి దాని పేరు. ఎందుకంటే baba శరీరంతో ఉన్నప్పుడు ఆ బావిని తవ్వమని చెప్తారు భక్తులందరూ కూడా. తవ్వితే చాలా తక్కువ లోతులోనే నీళ్ళు వస్తాయి. అందుకని అక్కడి నుంచి నీళ్ళ కుండను తెచ్చుకొని ద్వారకామాయి అంతా శుభ్రం చేసేటువంటి వారు. baba చిత్రపటానికి, baba కూర్చున్నటువంటి ఆసనం ఆ రాయికి, వాటన్నింటికీ కూడా గంధం అవన్నీ అలంకరణ చేసి చక్కగా పూలమాలలు వేసి అలంకరించేటువంటి వాడు. అలా baba సేవ చేస్తూ పక్కనే ఉన్నటువంటి షిరిడీ sai స్టోర్స్ అనేటువంటి ఒక స్టోర్స్ ఉండేది, సామాన్ అమ్మేది, పూజా సామాన్. దాని వెనకాల చిన్న గది ఉంటే అందులో తలదాచుకునేటువంటి వాడు. కానీ ఆ దుకాణంలో ఒకరోజు దొంగలు పడడంతో అక్కడి నుంచి స్వామిని పంపించేస్తాడు. స్వామి ఏం చేసేవాడంటే ఒక్క ద్వారకామయే కాదు, అక్కడ ఉన్నటువంటి అన్ని దేవాలయాలు, కఫ్నీనాథ్ దేవాలయము, అన్ని శని, గణపతి, అనేక దేవాలయాల్లో ఎప్పుడూ కూడా శుభ్రపరిచేటువంటి పనిలో నిమగ్నమయ్యేటువంటి వారు. ఆ విధంగా కఫ్నీనాథ్ టెంపుల్ పూజారి ఇతన్ని సేవకు మెచ్చి ఆ ఆలయంలో ఉండడానికి అనుమతిస్తాడు. అందులో ఉంటూ ద్వారకామాయిలో అంతా సేవ చేస్తూ ఉంటారు. కొన్ని కొన్ని రోజుల తర్వాత ఇంకొక సాధువు ఆ దేవాలయంలో చేరటంతో అక్కడి నుంచి శివనేశ్వర స్వామి బయటకు వచ్చి హనుమాన్ ఆలయం దగ్గర ఉండడం ఆరంభిస్తాడు. baba సేవ అంటే ఎంత ప్రాణం పెట్టేటువంటి వాడంటే అందుకోసము తన సమయాన్ని పూర్తిగా వెచ్చించేటువంటి వాడు. శివనేశన్ స్వామికి ఇలా సేవ చేస్తూ ఉంటే వాళ్ళు వీళ్ళు కొంత దక్షిణ ఇచ్చేవారు. స్వామి రోజు భోజనం చేయడానికి అయ్యేటువంటి ఖర్చు 4 అణాలు ఖర్చు అయ్యేది. కొన్ని సందర్భాల్లో ఆ 4 అణాలు కూడా రాకపోతే, ఏదో బ్రెడ్డు టీ తాగి ఉండేటువంటి వాడు. కొన్ని సందర్భాల్లో అయితే అసలు ఆకలికి తట్టుకోలేకపోయేవాడు, తినడానికి తిండి దొరికేటువంటిది కాదు. అలా ఆకలికి తట్టుకొని ఆ బుడికి అనేటువంటి బావి నుంచి తెచ్చుకున్న నీళ్లతోటే కడుపు నింపుకునేటువంటి వాడు. కొన్ని సందర్భాల్లో ఎంత దయనీయమైనటువంటి స్థితి అంటే ఇక తనకు ఆకలికి తట్టుకోలేక అక్కడ బిచ్చగాళ్ళందరూ ఫకీర్లు అందరూ అడుక్కునేటువంటి వాళ్ళు baba మందిరం ముందు. ఆ వరుసలో ఒకరోజు దుప్పటి కప్పుకొని భిక్షాటం చేసేవాడు. దీన్ని గమనించినటువంటి మిగతా వాళ్ళు, బాగా దృఢంగా ఉన్నావు కదా, ఏదో పని చేసుకొని బతకొచ్చు కదా, ఎందుకు అని చెప్పి తిట్టి పంపించారు. అయినా సరే ఆకలి తట్టుకోలేక రెండో రోజు వెళ్తే విపరీతంగా కొట్టి పంపిస్తారు శివనేశన్ స్వామిని అక్కడి నుంచి. అంటే ఎంత సద్గురువు కోసము ఎన్ని కష్టాలు పడ్డాడు శివనేశన్ స్వామి. ఒకరోజు రాత్రి హనుమాన్ మందిరం నుంచి baba ను అడుగుతాడు, baba నేనేమైనా ఆస్తులు అడిగానా, ఐశ్వర్యం అడిగానా? తినడానికి 4 ముద్దలు అడుగుతున్నాను baba, ఆ 4 ముద్దలు కూడా దొరకట్లేదు. ఒక పనిచేయి baba, నా ఆకలిని చంపేయి, ఆకలి లేనటువంటి స్థితికి తీసుకెళ్ళిపోనన్నిగా. అది కూడా కోరను కదా, నేను ఏమీ కోరట్లేదు, కడుపు కోసం ముద్దలు కోరుతున్నాను baba అని చెప్పి అంతగా baba ను ప్రాధేయపడేటువంటి వారు. అంటే ఇక్కడ తనని చంపేయమనలేదు, తనని తీసుకెళ్ళిపోమనలేదు, తను ఉండాలనుకున్నాడు. దేనికోసం? baba సేవ చేయడం కోసం తాను ఉండాలనుకున్నాడు.
తన ఆకలిని చంపేయమన్నాడు. ఇంకొకటి చూడండి, ఇక్కడ శివనేశన్ స్వామి ఎందుకు షిరిడీకి వచ్చాడనడానికి కూడా ఒక కారణం కనిపిస్తుంది. వారు 1953లో వచ్చారు. 1953లో బాబాగారి యొక్క సజీవమూర్తి ప్రతిష్టాపన జరిగింది. జరిగిన తర్వాత గ్రామస్తులు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఇక సమాధి మందిరము, baba ఆ విగ్రహాన్ని చూడడం ఇదే పనిలో ఉన్నారు. ద్వారకామాయి చావడిని పట్టించుకునేటువంటి వారు ఎవరూ లేరు. అటువంటి సందర్భంలో శివనేశన్ స్వామి ద్వారకామాయికి చావడికే అంకితమైపోయాడు సేవకు. అసలు బూటివాడకు చాలా తక్కువగా వెళ్ళేవాడు. బూటివాడ సేవ కావాల్సి వస్తే ఆ మందిరం తూడ్చేటువంటి వారు, ఊడ్చేటువంటి వారు లేకపోతే అప్పుడు మాత్రమే వెళ్ళేటువంటి వారు. ఎప్పుడూ కూడా ద్వారకామాయి చావడిలోనే ఉండేటువంటి వారు శివనేశన్ స్వామి. ఆ విధంగా baba ఎప్పుడు ఏ అవసరం, ఎప్పుడు ఎవరిని తెచ్చుకోవాలనేటువంటిది బాబాకు తెలుసు. ఇట్లా బాబాను ప్రాధేయపడ్డా ఆకలి బాధ తీరట్లేదు. తీరకపోతే ఒకరోజు ద్వారకామాయిలో baba చిత్రపటానికి నమస్కారం పెట్టేసి, అయ్యా నేను ఎంత నిష్టగానైనా ఉంటాను, కానీ ఈ ఆకలి బాధను భరించలేకపోతున్నాను. అతని మనస్తత్వం ఏంది మొదటి నుంచి కూడా శివనేశ్వర స్వామిది భక్తితో పాటు భుక్తి కూడా ఉండాలనుకునేటువంటి నైజం. దాంతో ఉన్నటువంటి ఒక్క గోచిని సంకలో పెట్టుకొని షిరిడి వెళ్ళిపోతూ ఉంటాడు. వెళ్ళిపోతూ ఉండగా అసలు శివనేశ్వర స్వామి అంతకుముందు రోజుకు 20-25 కిలోమీటర్లు ప్రయాణం చేసేవాడు. 5 కిలోమీటర్లు ప్రయాణం చేయగానే, రైతా దాటగానే తనకు విపరీతమైనటువంటి అలసట వచ్చేసి ఒక చెట్టు కింద పడుకుని పోతాడు. మధ్యాహ్నం పడుకుంటే సాయంత్రం 4:30 సమయంలో మెలకువ వస్తుంది. తను లేచి చూసేసరికి ఆ చెట్టుకు baba యొక్క చిత్రపటం ఒకటి వేలాడుతూ ఉంటుంది. చూసి ఆశ్చర్యపోతాడు, baba చిత్రపటం నేను వచ్చినప్పుడు లేదే, ఇప్పుడు ఇక్కడ ఎందుకుంది అని చెప్పి ఆశ్చర్యపోతాడు. ఆశ్చర్యపోయి లేచిన తర్వాత విపరీతమైన దాహం వేస్తుంది. ఆ చెట్టు పక్కనే ఒక బావి ఉంటుంది. చూడ్డానికి కంటికి నీరు చాలా దగ్గరగా కనిపిస్తుంది, చేయి పెడితే నీళ్ళు తాగొచ్చు అనిపిస్తుంది. కానీ శివనేశన్ స్వామి ఒక చెంబు తీసుకొని ఆ చెట్టును పట్టుకొని వంగితే ఎంత వంగినా ఎంత లోపలికి చేసేసినా నీళ్ళు అందట్లేదు. చూడ్డానికి మాత్రం దృశ్యానికి పైకి నీళ్లు కనిపిస్తూ ఉన్నాయి. అప్పుడు శివనేశన్ స్వామి అర్థం చేసుకుంటాడు, నేను గనుక షిరిడి విడిచి వెళ్ళితే ఈ నీరు కూడా నాకు దొరకదు ఇంకా. కాబట్టి నేను బ్రతకాలంటే, సేవ చేయాలంటే షిరిడీకే వెళ్ళాలని చెప్పి మళ్ళీ షిరిడీకే తిరిగి వచ్చేస్తాడు.
అంటే వెళ్ళిపోతున్నటువంటి తన వాడిని స్వయంగా తానే వెళ్ళి, చిత్రపట రూపం అంటే baba చిత్రపటానికి తేడా ఉండదు కదా, అప్పటి వరకు లేనటువంటి చిత్రపటం అక్కడ ఉంది. వెళ్ళి మేలుకొలిపి, అరే నాయనా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే నీరు కూడా మళ్ళీ నీకు దొరకదు, నీరు దొరకకపోతే ఎట్లా బతుకుతావు, ఇక్కడ కనీసం షిరిడీలో నీటిని తాగినా బతికావు కొన్ని రోజులు రా అని చెప్పి వెనక్కి పిలుచుకొచ్చుకుంటాడు. పిలుచుకొచ్చుకున్న తర్వాత మళ్ళీ ఒక 2 రోజులకు ఆ చిత్రపటం అక్కడ ఎందుకుందో కనుక్కుందామని వెళ్తాడు చుట్టుపక్కల వాళ్ళని. వెళ్ళేసరికి అక్కడ baba చిత్రపటం ఉండదు. baba చిత్రపటం వచ్చింది కేవలం మళ్ళీ శివనేశన్ స్వామిని వెనక్కి తీసుకురావడానికి. ఈరోజు baba మార్గంలో ఉపాసకులని రకరకాల వాళ్ళని చెప్పి చెప్పుకునేటువంటి వాళ్ళు ఉంటారు కదా. శివనేశన్ స్వామి సద్గురువు కోసం పడ్డటువంటి తపనలో, పడ్డటువంటి బాధల్లో మనము కనీసం ఇసుక రేణువంతైన బాధ ఎవరన్నా పడుతున్నారా? కాదు కదా. baba తన వాడనేటువంటి వాణ్ణి అన్నింటి నుంచి కూడా దూరం చేసి, మనం ముందు మాట్లాడుకున్నట్టు బంగారం పైన సన్న ధూళి ఉంటే ఆ ధూళిని కాలిస్తే పోతుంది. అదేవిధంగా తన సద్భక్తుల్లో ఉన్నటువంటి చిన్న చిన్న దోషాలను కూడా తొలగించడానికి baba విధంగా శిక్షణ ఇస్తాడు. శివనేశన్ స్వామి జీవిత పర్యంతము కూడా baba సేవలోనే నిమగ్నమై ఉన్నాడు. ఏ రోజు కూడా ఏమీ ఆశించలేదు. సంస్థానము ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఏంటంటే ఇక్కడికి ఈ సాధువులు, ఈ ఫకీర్ల సంఖ్య ఎక్కువైపోతుంది కాబట్టి వాళ్ళందరినీ 3 రోజులకు మించి ఇక్కడ ఉంచకూడదని చెప్పి ఒక తీర్మానం చేస్తుంది సంస్థానం. ఆ సమయంలో కూడా శివనేశ్వర స్వామి తనకున్నటువంటి ఒక్క గోచిని సంకలో పెట్టుకుని షిర్డీ విడిచి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంటే ఆ సంస్థానంలో ఉన్నటువంటి పాలక మండలి సభ్యుడు శివనేశన్ స్వామి దగ్గరికి వచ్చి చెప్తాడు, అయ్యా baba నిన్న స్వప్న ఆదేశం ఇచ్చాడు, మీరు వెళ్ళడానికి వీల్లేదు, మీరు సాధువులు వాళ్ళలాగా ఊరికనే సంస్థానం మీద పడి తినేటువంటి వాళ్ళు కాదు మీరు, కాబట్టి మీకు ఆ పరిమితులు లేవు, మీరు దయచేసి ఇక్కడే ఉండండి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. చూడండి, baba తన వాడిని ఎట్లా కనిపెట్టుకొని ఉంటాడు, ఏ విధంగా తన కార్యాన్ని పూర్తి చేయించుకోవడానికి. ఎందుకంటే శివనేశన్ స్వామి వల్లనే ఈరోజు baba కు సంబంధించినటువంటి అనేక విషయాలు బాగా అనలైజ్ చేసేటువంటి వారట శివనేశన్ స్వామి. ఈరోజు చాలామందికి భరద్వాజ మాస్టర్ లాంటి వారికి చాలామందికి శివనేశ్వర స్వామి ఇచ్చినటువంటి ఇన్పుట్సే చాలా వరకు ఉపయోగపడ్డాయన్నమాట. ఆయనే నడిచేటువంటి baba ఎన్సైక్లోపీడియాగా ఉండేటువంటి వారు. ఆయన మాటల్లో baba కు సంబంధించినటువంటి కార్యాలు తప్ప, వారి మాట తప్ప ఇంకొక మాట ఉండేటువంటిది కాదు.
అంత మొండిగా జీవించాడు. వచ్చిన నాటి నుండి వారి మహాసమాధి వరకు, శివనేశ్వర స్వామి మహాసమాధి వరకు వచ్చినప్పుడు ఏ పలుచటి వస్త్రాన్నైతే కండువగా వేసుకున్నాడో దాన్నే చివరి వరకు కొనసాగించారు. బాబాను అర్థం చేసుకున్నటువంటి వారు మధ్యలో మారరు. మధ్యలో మార్పు వచ్చిందంటే బాబాను మనం అర్థం చేసుకోనట్టే. ఎందుకంటే మనం చాలామందిని చూస్తుంటాం కదా, బాబా మార్గంలో కాస్త జ్ఞానం రాగానే మారిపోతూ ఉంటారు మనుషులు. శివనేశ్వర స్వామిని మనందరం గుర్తుపెట్టుకోవాలి. ఎంతోమంది భక్తులు ప్రతిరోజు శివనేశ్వర స్వామిని కలవడానికి వచ్చేవాళ్ళు. ఏమాత్రం గర్వం పెరగలేదు. అనేక మంది గొప్పగా గౌరవించేటువంటి వారు. వారి తీరులో మార్పు రాలేదు. బాబా పట్ల ప్రేమను పెంపొందించుకున్నారు తప్ప తన వ్యక్తిగతమైనటువంటి ఇమేజ్ను ఏ రోజు కూడా శివనేశ్వర స్వామి బిల్డప్ చేసుకోలేదు. అటువంటి మహనీయుడి గురించి, sai మార్గంలో గొప్ప ఆదర్శప్రాయుడు, వారి గురించి మనం ఇంకెన్నో విషయాలు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాటన్నింటినీ కూడా సమగ్రంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. ఓం శ్రీ సాయిరామ్.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.